ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జై గురుదేవదత్త. పరమేశ్వర స్వరూపమైనటువంటి ఈ సృష్టికి నమస్కారాలు చేస్తూ ఫిబ్రవరి నెల 2020 ఫిబ్రవరి నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మీకు నేను తెలియజేస్తాను. 1/2/2020 నుండి 1/3/2020 వరకు గల ఈ యొక్క మాస ఫలితాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయో మీకు నేను తెలియజేస్తాను. వృషభ రాశి వారికి కృత్తికా నక్షత్రంలో జన్మించినటువంటి 2, 3, 4 పాదాలు, రోహిణీ నక్షత్రంలో జన్మించినటువంటి 4 పాదాలు, మృగశిర నక్షత్రంలో జన్మించినటువంటి 1, 2 పాదాలు కలిపి వృషభ రాశి అవుతుంది. ఈ రాశి వారికి ప్రారంభములగాయితూ ద్వితీయ స్థానమందు ఉన్నటువంటి రాహువు, 7వ స్థానంలో ఉన్నటువంటి కుజుడు, 8వ స్థానంలో ఉన్నటువంటి గురుకేతువులు, 9లో ఉన్నటువంటి రవిశనులు, 11వ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు, 10వ స్థానంలో ఉన్నటువంటి బుధుడు కలిపి ఈ యొక్క ప్రారంభం ఫిబ్రవరి నెల ప్రారంభమవుతోంది. ఈ రాశి వారికి ఒక రకంగా చాలా భయంకరమైనటువంటి అష్టమ శని బాధ నుంచి బయటపడ్డారు. 9వ స్థానంలో భాగ్యమందు శని సువర్ణమూర్తిగా ఉన్నారు, అందులో ఏమాత్రం సందేహం లేదు. భయంకరమైనటువంటి కష్టాల నుంచి బయటపడ్డారు. అయితే ఏదో ఒక్కసారిగా ఒకే రోజు రాత్రిలో కలిసి రావాలి అంటే గురుడు యొక్క అనుగ్రహం కూడా ఉండాలి. కాబట్టి మీకు మెల్లిమెల్లిగా యోగదాయకం అవుతుంది, భయపడవలసినటువంటి పని లేదు. అయితే ఇక్కడ మనం ఉన్నటువంటి విషయాన్ని క్లియర్గా చెప్పుకోవాలంటే ధనస్థానమందు ఉన్నటువంటి రాహువు 7వ తారీఖు నుండి ఫిబ్రవరి 7వ తారీఖు నుండి 7వ స్థానంలో ఉండి 8వ స్థానంలోకి ప్రవేశించబోయేటువంటి కుజుడు, ఈ యొక్క 8వ స్థానంలో ఉన్నటువంటి గురుడు, ఈ మూడు ప్రధానమైన ఫలితాలు కనబడుతున్నాయి. ఎందువలనంటే ద్వితీయమందు రాహువు కొంత ధనపరమైనటువంటి విషయాలలో చిన్న చిన్న చిక్కులు, మాయా ప్రభంజనాలు సృష్టించడం, ఎక్కువ వడ్డీలకు డబ్బులు ఇస్తాం, లేదా రూపాయి పెట్టుబడి పెడితే 10 రూపాయలు వచ్చేస్తుంది, 100 రూపాయలు వచ్చేస్తుంది అనేటువంటి మాయ కబుర్లు చెప్పడం, దీనివల్ల ఎంతో కష్టంగా రూపాయి రూపాయి దాచుకున్న డబ్బులన్నీ తీసి వాళ్ళకి పెట్టడం, దానివల్ల దెబ్బతినడం, ఇటువంటి అపకారపరమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పనులు జరిగే అవకాశం ఉంటాయి. కాబట్టి జాగ్రత్త వహించాలి. ఒకటి. రెండు, 7వ తారీఖు వరకు 7వ స్థానంలో ఉన్నటువంటి కుజుడు 7 నుంచి 8వ స్థానంలోకి వెళ్తున్నారు. కొంత కుజుడు సప్తమాధిపతిగా అష్టమ స్థానంలో, అష్టమంలో ఉన్నటువంటి గురుడితో కలయిక వాహనాన్ని నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొత్త వాహనాలు కొనకండి. ఉన్న వాహనం నడిపేటప్పుడు చాలా జాగ్రత్త అవసరమవుతుంది. రాత్రిళ్ళు ప్రయాణం చేయకండి. ఒకవేళ ప్రయాణం చేయవలసి వచ్చినా సెల్ఫ్ డ్రైవింగ్ అసలు టోటల్గా మానేసేటువంటి ప్రయత్నం చేయండి. చాలా రోజులుగా మీరు పడుతూ ఉన్నారు, ఎంతో కష్టాలు పడుతూ ఉన్నారు. డిసెంబర్ నెల నుంచి చాలా ఇబ్బందే. షష్ఠగ్రహ కూటమి నుంచి భయంకరంగా బయటపడ్డారు. అష్టమ శని నుంచి బయటపడ్డారు. గురుడు కూడా తొందరలో వక్రీకరించి భాగ్యస్థానంలోకి రాబోతున్నారు. మీకోసమే అనుకుంటా, ఖచ్చితంగా యోగిస్తారని చెప్పడంలో సందేహం లేదు. జాగ్రత్త వహించండి. విద్యార్థులకి మీకు విద్య వంట నబ్బుతుంది ఖచ్చితంగా, కానీ ఎక్కువసేపు చదువుకోవాలి, ఎక్కువ ఇంట్రెస్ట్తో చదువుకోవాలి. లేకపోతే కొంత మర్చిపోయేటువంటి పరిస్థితులు ఎక్కువ కనపడుతున్నాయి. కాబట్టి ప్రతిరోజు కూడా విద్యాభ్యాసం ఎక్కువగా చదువుకోవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. ఉద్యోగస్తులకు మాత్రం ఇష్టం లేని ప్రదేశానికి స్థానచలనం జరిగేటువంటి స్థితి కనపడుతోంది. ఇష్టం లేని ప్రదేశం అంటే మీరు ఉన్నటువంటి స్థానంలో దూర దూర భార్యాభర్తలకు దూరంగా ఉండి, భార్య అయితే భర్త, భర్త అయితే భార్య దూరంగా ఉండి అక్కడ పనిచేయాల్సిన పరిస్థితులు రావచ్చు. కాబట్టి అది ఎదుర్కొనేటువంటి సమస్యలు కనబడుతున్నాయి. కాబట్టి జాగ్రత్త వహించండి. వ్యాపారస్తులు మాత్రం ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి వెళ్ళవద్దు. పొరపాటున మీరు ఇది కొంటే ఖచ్చితంగా రేట్లు వచ్చేస్తాయి అని మీరు పొరపాటున మీరు కనుక ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఆ రేట్లు రాకపోగా అవి స్తబ్దతగా రేటు తగ్గేటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. కాబట్టి జాగ్రత్త వహించండి. నిల్వ వ్యాపారస్తులు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. ట్రేడింగ్ రంగంలో వాళ్ళు ఇంకా జాగ్రత్తగా ఉండాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకి కొంత ఇబ్బంది, అంటే ఆరోగ్య విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు కలగవచ్చు. వాక్కును అదుపులో పెట్టుకోవాలి. లేకపోతే భార్యాభర్తలు అత్తాకోడళ్ళ మధ్యన కానీ, భార్యాభర్తల మధ్యన కానీ, అత్తాకోడళ్ళ మధ్యన కానీ గొడవలు పెరిగి మాటి మాటికి ఏదో మీ మాట వల్ల తొందరపడి ఏదో మాట అనడం వల్ల ఆ మాట పట్టు కూర్చుని సమస్య జటిలమయ్యేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి శాంతంగా మీ పని మీరు చేసుకుంటూ అకారణంగా ఎటువంటి అవకాశం ఇవ్వకుండా జాగ్రత్తగా ఉండాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. విదేశాలకు సంబంధించి వ్యాపారం చేసేటువంటి వాళ్ళు, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారస్తులకి కొంత శుభదాయకంగా ఉంది.
అయితే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్కి మాత్రం ఏదో విదేశాల్లో ఏదో వస్తుంది ఏదో చేద్దాం అనేటువంటి ఆలోచన అయితేనే తప్ప షార్ట్ ఇన్వెస్ట్మెంట్ ఏదో ఈ నెలలో కొనడం ఈ నెలలో అమ్మడం అనేది మాత్రం పెట్టుకోవద్దు. కాబట్టి కొద్దిగా ఆలోచించి ముఖ్య నిర్ణయాలు తీసుకోవాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. కోర్టు వ్యవహారాల యందు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. నమ్మించి మోసం చేసేటువంటి అవకాశం కనపడుతోంది. జాగ్రత్తగా ఉండకపోతే మీతో పాటు ఉంటూ ఇందులో ఉన్నటువంటి లూప్ హోల్స్ మీకు అపోనెంట్ వాళ్ళకి చెప్పి దానివల్ల వాళ్ళు లాభపడేటువంటి పరిస్థితులు రావచ్చు. జాగ్రత్త వహించండి. ఎవరిని అతిగా నమ్మవద్దు. ప్రతి విషయంలోనూ జాగ్రత్త అవసరమవుతుంది. ఆలోచించి ముఖ్య నిర్ణయాలు తీసుకోండి. వివాహం కాని వారికి ఈ నెలలో అంత శుభకరమైనటువంటి పరిణామాలు ఏమీ కనిపించట్లేదు. అయినా సరే మీ యొక్క ప్రయత్నాలు అన్నీ కూడా చేసుకోండి. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు మాత్రం కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్త వహించాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. కొంత యోగదాయకం ఏంటంటే శుక్రుడు ప్రారంభములగాయితూ లాభమందు శుక్రుడు ఉచ్చ కాబట్టి మనస్సు ఆహ్లాదకరంగా ఉంటుంది. ఒక్కో పని ఒక్కో పని కష్టపడి మీ యొక్క కష్టాన్ని ఎదుటి వ్యక్తులు గుర్తించి మెల్లిమెల్లిగా ఫలిత రైట్ ఈ నెలలో కాకపోతే వచ్చే నెలలో మీకు మంచి చేస్తామనే విధంగా మిమ్మల్ని అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు. అంతేకాకుండా భాగ్యమందు శని సువర్ణమూర్తి. ఇంతకాలం అసలు మీరు అడుగు వేస్తే ఒక అడుగు వేస్తే 10 అడుగులు వెనక్కి వెళ్ళిపోయే పని ఇప్పుడు శని భాగ్యంలోకి వెళ్ళడం వల్ల కొంత మానసిక ప్రశాంతత లభించి ఏదో పని మీరు వేస్తున్నటువంటి అడుగుల్ని మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఒక్కో పని ఒక్కో పని, ఎందుకంటే లాభస్థానమందు శని యొక్క దృష్టి మూడవ దృష్టితో లాభస్థానమందు ఉండడం వల్ల కొంత మీరు అనుకున్న పనులు మీ మనస్సులో ఆనందకరమైనటువంటి వాతావరణం ఇవన్నీ కూడా సమస్యాత్మకంగా కాకుండా ఓ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఒక్కొక్క అడుగు ముందు పడి ఆనందకరమైనటువంటి పరిస్థితులు నెలకొనేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా వృషభ రాశి వారికి ఒక 50% పైగా సమస్య తగ్గినట్టే, ఏమాత్రం సందేహం లేదు. భాగ్యమందు కూడా రవి సంచారం రేపు 15 february 15వ తారీఖు నుంచి రాజ్యస్థానంలో 10వ స్థానంలో రవి వెళ్ళడం చాలా యోగదాయకమని చెప్పాలి.
మనస్సుకు ఆనందం కలుగుతుంది. అమ్మయ్య పనులన్నీ ముందుకు పెడుతున్నటువంటి అనేటువంటి ఆనందం లభిస్తుంది. పెండింగ్లో ఉన్న కాంట్రాక్ట్ రంగంలో, పెండింగ్లో ఉండేటువంటి బిల్స్ రావడం, కొంత సమయానికి ఏదో పూర్వకంగా డబ్బులు చేతికి రావడం ఆనందకరం అనుభవిస్తారు. సోదర సోదరీ వర్గాలతో మాత్రం ఇబ్బందులు కనపడుతున్నాయి కాబట్టి ఆలోచించి ముఖ్య నిర్ణయాలు చేసుకోండి. ఆవేశపడవద్దు. సమస్యను శాంతియుతంగా పరిష్కరించుకునేలాగే ఆలోచించండి. లాభమందు శుక్రుడు ఉన్నారు, మీకేం భయం లేదు, ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. వాక్కును మాత్రం అదుపులో పెట్టుకోండి. ధనపరమైనటువంటి విషయాలలో జాగ్రత్త వహించండి. ఆవేశంగా ఎవరితోటి కూడా మాట్లాడవద్దు. మాయా ప్రలోభాలకు లొంగవద్దు. అతి జాగ్రత్తగా ఉండండి. వాహనం నడిపే ముందు జాగ్రత్త. రాత్రిపూట ప్రయాణాలు పూర్తిగా విరమించుకోండి. ఆలోచించి ముందుకు వెళ్ళాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. ఇంకా ఈ రాశి వాళ్ళు ఇంకా ఆనందకరంగా ఉండాలి అంటే ప్రతి శుక్రవారము కూడా దుర్గా అమ్మవారిని దర్శనం చేసుకోండి. ప్రతి గురువారము కూడా ఈశ్వర ఆరాధన చేస్తూ ఈశ్వరుడు గుడికి వెళ్ళి పంచామృతాలతో స్వామివారికి అభిషేకం చేయించుకుని, చెరుకు రసంతో అభిషేకం చేయించుకుని, స్వామివారికి చండీ ప్రదక్షిణం చేసి ఆశీస్సులు తీసుకుని, గురువారం ఉపవాసం ఉండి శనగల దానం ఇచ్చి, అంతేకాకుండా బాబా ఆలయంలో కూడా శనగల ప్రసాదం చేసి మీ చేతులతో అందరికీ కూడా పంచిపెట్టండి. ఖచ్చితంగా మానసిక ప్రశాంతత కలిగి ఆనందకరంగా ముందుకు పెడతారు. శుభం.